Krishna కథ ఒక అద్భుతమైన యాత్ర. Krishna భారతీయ పురాణాలలో ఒక ప్రముఖ దేవుడు. ఆయన జీవితం అద్భుత కథలతో నిండి ఉంటుంది. కేవలం బాల్యం మాత్రమే కాకుండా ఆయన యవ్వనం, యుద్ధాలు, రాజకీయాలు, తత్వాలు అన్నీ కలిపి ఒక గొప్ప కథను తయారు చేస్తాయి. Krishna జీవితంలోని కొన్ని ముఖ్యమైన అంశాలు. బాల్యం. గోకులంలో జన్మించి గోపికలతో ఆడుకున్న Krishna బాల్యం అందరికీ తెలుసు. నెయ్యి తాగడం, గోవులను మేపుతూ గానం చేయడం వంటి ఆయన లీలలు ప్రతి ఒక్కరి హృదయాలను కదిలించేవి. యువకుడు. Krishna యువకుడైన తర్వాత మధురలో రాక్షసులను సంహరించి ద్వారకను స్థాపించాడు. మహాభారతం. Krishna పాండవులకు మిత్రుడుగా ఉంటూ కురుక్షేత్ర యుద్ధంలో వారికి సలహాలిచ్చాడు. ఆయన బోధనలు భగవద్గీత రూపంలో మనకు లభ్యమయ్యాయి. దైవత్వం. Krishna మనిషిగా జన్మించినప్పటికీ అతను విష్ణుమూర్తి అవతారంగా పూజించబడతాడు. Krishna కథల ప్రాముఖ్యత. ధర్మం. Krishna కథలు ధర్మాన్ని, అధర్మాన్ని, మంచిని, చెడును గురించి తెలియజేస్తాయి. భక్తి. Krishna పై భక్తి చాలా శక్తివంతమైనది అని ఈ కథలు తెలియజేస్తాయి. జీవితం. జీవితం గురించి, మన కర్మల గురించి, మన లక్ష్యాల గురించి ఆలోచించేలా చేస్తాయి. మీరు Krishna గురించి మరింత తెలుసుకోవాలనుకుంటే ఈ కింది వాటిని చూడవచ్చు.